హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. Friends, ఈరోజు మనకి రెండు తెలుగు రాష్ట్రాలకు పనికొచ్చే కార్ అయితే మేము ముందుకు తీసుకురావడం జరిగింది. ఇటు ఆంధ్రప్రదేశ్ అండ్ Telangana మిత్రులు ఎవరైనా కూడా ఎలాంటి ఎక్స్ట్రా రోడ్ ట్యాక్స్ పే చేయకుండా ఈ వెహికల్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు పనిచేస్తుంది కాబట్టి. సో అట్లనే ఇంకెవరికైనా సెకండ్ హ్యాండ్ కార్ల మీద ఇంట్రెస్ట్ ఉంటే ఈ కార్ కాకపోయినా మన ఛానల్లో ఇంకా చాలా వరకు అయితే సెకండ్ హ్యాండ్ కార్లు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. సో వీలైతే ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోలను చూసే ప్రయత్నం చేయండి. అందులో మీకు ఏదైనా కార్ నచ్చితే గనక సంబంధిత ఓనర్ నంబర్ అనేది టైటిల్లో ఇవ్వడం జరుగుతుంది. ఇన్ కేస్ ఓనర్ నెంబర్ లేనట్లయితే గనక అది సేల్ అయినట్లు కన్సిడర్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే కనుక మీకు కనుక సెకండ్ హ్యాండ్ కార్ల మీద ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నుండి అయితే ప్రతిరోజు మంచి మంచి వెహికల్స్ అయితే అప్లోడ్ అవుతుంటాయి. సో మీకు కూడా ఒక మంచి కార్ దొరకాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అట్లనే వీలైనంత వరకు వీడియోని లైక్ చేసి మీ దోస్తులందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో రీచ్ పెరుగుతుంది. దానివల్ల ఎవరికైనా తక్కువ బడ్జెట్లో మంచి కార్ కావాలనుకుంటే వాళ్ళు వెళ్ళి తీసుకునే ప్రయత్నం అయితే చేస్తారు. అందుకని అట్లనే ఇంకా హ్యాపీ న్యూస్ ఏంటంటే మనం 80,000 అయితే క్రాస్ అయిపోయినాము, లక్షకి దగ్గరలో ఉన్నాము. 1,00,000 సబ్స్క్రైబర్లు కావడం మన టార్గెట్ ఫ్రెండ్స్. సో 1,00,000 టార్గెట్ అయితే మనకు మంచి మంచి ఇంకా చాలా మంచి కార్లు మంచి ఉత్సాహంతో మీ ముందుకి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఈ వెహికల్ చూసుకున్నట్లయితే Hyundai i20 Asta 2012 model. And fuel చూసుకున్నట్లయితే petrol engine vehicle. Gear box చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్ బాక్స్ సిస్టమ్ ఉంటుంది. ఈ వెహికల్కి 4 అలాయ్ వీల్స్ ఉంటాయి. అండ్ టైర్లు కూడా మంచి కండిషన్లో ఉన్నాయి, మీరు వీడియోలో చూసుకోవచ్చు. వెహికల్ యొక్క ఎక్స్టీరియర్ చూసుకున్నట్లయితే ఎక్కడ ఎలాంటి డెంటింగ్స్ అయితే మనకి వీడియోలో కనిపించట్లేదు. అట్లనే ఇంటీరియర్ పరంగా చూసుకుంటే కంపెనీ ఫిట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. And auto climate control AC ఉంటుంది. సీట్ కవర్లు 100కి 90% వరకు సీట్ కవర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ అయితే ఎక్స్పైర్ అయిపోయింది. సో ఇది బ్యాక్ సైడ్ వ్యూ. అండ్ ఈ వెహికల్కి 4 పవర్ విండోస్ ఉంటాయి. అట్లనే ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ ఉంటాయి. ఇది ఆస్టా వేరియంట్ ఫ్రెండ్స్. ఇది కంప్లీట్గా top end variant. Vehicle number చూసుకున్నట్లయితే మీకు విజిబుల్గానే ఉన్నది. మీకు ఇంకా డౌట్ ఉంటే షోరూమ్ ట్రాక్ కూడా తీసుకునే ప్రయత్నం చేయండి. ఈ వెహికల్ ఇప్పటి వరకు 65,000 కిలోమీటర్లు తిరిగింది. వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉంది. స్టెప్నీ కూడా మంచి కండిషన్లో ఉంది. 5 టైర్లు మంచి కండిషన్లో ఉన్నాయి. ఈ వెహికల్ మీరు తీసుకున్నట్లయితే జస్ట్ ఫ్యూయల్ నింపుకొని డ్రైవ్ చేసుకునే కండిషన్లో అయితే వెహికల్ అయితే ఉన్నదంటున్నారు. అండ్ వెహికల్ చూసుకున్నట్లయితే హైదరాబాద్లో ఉన్నది. వెహికల్ యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే 2,99,000 చెప్తారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు. వెళ్ళి మాట్లాడితే లైవ్లో ఆన్ టేబుల్ నెగోషియబుల్ ఉంటుంది. సో వెహికల్ యొక్క ప్రైస్ అయితే చూడకండి ఫ్రెండ్స్, వెహికల్ క్వాలిటీగా ఉంది. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ ఉన్నాయి. And 2012 model Hyundai i20 Asta, steering controls ఉంటాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, సైడ్ పవర్ విండోస్ ఉంటాయి, పవర్ మిర్రర్స్ ఉంటాయి. అండ్ నాలుగు బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి. ప్రైస్ చూసుకున్నట్లయితే 2,99,000, ఫిక్స్డ్ ప్రైస్ కాదు, చాలా వరకు అయితే నెగోషియబుల్ ఉంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయరు, అట్లనే మీ దోస్తులందరికీ షేర్ చేయరు. Thank.